నిజం చెప్పేవాడు పూర్తి నిజం చెప్పాలి. అలా చెప్పకపోతే అది అక్రమం. సామెతలు ఆరవ అధ్యాయము పదిహేడవ వచనంలో దేవుడు అసహ్యించుకునే ఏడు హేయమైనవి ఉన్నవి. అందులో కళ్ళలాడే నాలుక ఒకటి. శపథం చేసినప్పుడు నిజం చెప్పాలి. యేసు ప్రభువుకు పిలాతు ఎదుట తీర్పు జరుగుతున్నది. అప్పుడు ప్రభువు మౌనంగా ఉన్నాడు. అయితే ప్రధాన యాజకుడు ఆనపెట్టి చెప్పమన్నప్పుడు యేసు మాట్లాడినాడు. సత్యము ఉన్నది ఉన్నట్లు చెప్పాడు. మనుష్య కుమారుడు సర్వశక్తుని కుడిపార్శ్వమున కూర్చుంటాడు, ఆకాశ మేఘారూఢుడై వస్తాడు అని ప్రభువు చెప్పాడు. పవిత్రతను కూర్చిన ఆజ్ఞ. అతడు శుద్ధి పొందాలి. అందుకనే కీర్తనలు పన్నెండు పంతొమ్మిదవ వచనంలో చెప్పబడినట్లు తన పొరపాట్లు కనుగొనగలవాడెవడు? నేను రహస్యములో చేసిన తప్పులు క్షమించు, నన్ను నిర్దోషిగా తీర్చు. గమనించాలి, మనం చేసే ప్రతి పాపంలోని చిన్న వివరాన్ని కూడా దాచిపెట్టకూడదు. అవి తెలియక చేసినవైనా అవి మన దృష్టికి వచ్చినప్పుడు ఒప్పుకోవాలి. అప్పుడు దేవుడు మనలను క్షమిస్తాడు. అజాగ్రత్తగా మాట్లాడకూడదు. మాట ఇచ్చి తప్పకూడదు. యెఫ్తా దేవునికి మాట ఇచ్చాడు, తన కూతురినే ఇవ్వవలసి వచ్చింది. యేసు కోసము తన ప్రాణాన్నే ఇస్తానని పేతురు శపథం చేశాడు. ఇలాంటి ప్రగల్భాలు పాపం కిందికే వస్తాయి. అట్టి అక్రమాలకు బలి అర్పించాలి. ఈ రోజున మనం పాడే పాటల్లో కూడా ఎన్నో ప్రగల్భాలు ధ్వనిస్తున్నాయి. దేవుని చిత్తానికి అనుగుణంగా ప్రార్థించాలి. అప్పుడు వెంటనే జవాబు వస్తుంది. అంతేకాని ఏది పడితే అది అడిగితే దేవుడు ఇచ్చి తీరుతాడు అనే హామీ మనకు లేదు. ఉన్నది అనుకుంటే అది అక్రమే అవుతుంది. అపరాధాన్ని ఒప్పుకోవాలి. రహస్య పాపాలు మన దృష్టికి వచ్చినప్పుడు వెంటనే ఒప్పుకోవాలి. ఆకాను బంగారాన్ని దొంగిలించినప్పుడు, బబులోను దుస్తులను కూడా దొంగిలించినప్పుడు అతడు బహిరంగంగా దానిని ఒప్పుకోవలసి వచ్చింది. ముందు ఒప్పుకోవాలి, ఆ తరువాత అర్పణ. అందుకే మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగవ వచనాలు చెప్పబడిన మాట, బలిపీఠము మీద అర్పణ అర్పిస్తూ ఉండగా నీ మీద నీ సహోదరునికి విరోధము ఏదైనా కలదని అక్కడ నీకు జ్ఞాపకము వచ్చిన ఎడల అక్కడ బలిపీఠము ఎదుటనే నీ అర్పణము విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడు, అటు తరువాత వచ్చి నీ అర్పణను అర్పించు. విశ్వాసి తన పాపాన్ని దేవుని ఎదుట ఒప్పుకోవాలి. ఆ తరువాత ఎవరికి వ్యతిరేకంగా పాపం చేశాడో ఆ వ్యక్తికి నష్టపరిహారం చెల్లించాలి. గమనించాలి, మనమిప్పుడు పాపం చేయబట్టి పాపులము కాము. పాపులము కాబట్టి, పాప స్వభావం మనలో ఉన్నది కాబట్టి పాపం చేస్తాము. జక్కయ్య ఏ విధంగా నష్టపరిహారం చెల్లించాడో జ్ఞాపకం చేసుకోండి. జక్కయ్య ప్రభువుతో అన్నాడు, ఎవరి వద్దనైనా నేను అక్రమంగా డబ్బు వసూలు చేసి ఉంటే దానికి నాలుగు అంతలు నష్టపరిహారం చెల్లిస్తాను. సోదరి సోదరులారా, అజ్ఞానం చేత చాలామంది పాపం చేస్తున్నారు. దేవునికి ఇవ్వవలసినది ఇవ్వక దేవుని దృష్టిలో దొంగలవుతున్నారు. మలాకీ మూడవ అధ్యాయము ఎనిమిది తొమ్మిదవ వచనాలలో, మానవుడు దేవుని వద్ద దొంగిలితాడా?
అయితే మీరు నా వద్ద దొంగిలించారు. దేని విషయంలో మేము దొంగిలించాము అని మీరు అడుగుతారు. పదో భాగాన్ని, ప్రతిష్ఠిత అర్పణలను ఇవ్వక దొంగిలించారు. ఈ జనులందరూ నా వద్ద దొంగిలిస్తున్నారు. మీరు శాపగ్రస్తులై ఉన్నారు. ప్రసంగి ఐదవ అధ్యాయము ఐదవ వచనము, నీవు మొక్కుకున్న దాన్ని చెల్లించు, మొక్కుకొని చెల్లించకుండుట కంటే మొక్కుకొనకుండా ఉండటమే మేలు. ఒకటి పేతురు మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో, అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషము నిష్కలంకమును అయిన గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడ్డారని మీరు ఎరుగుదురు కదా. మన అతిక్రమములను బట్టి యేసు గాయపరచబడ్డాడు, మన దోషాలను బట్టి నలగగొట్టబడ్డాడు. మన సమానార్థమైన శిక్ష యేసు మీద పడింది. యేసు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ప్రియ శ్రోతలారా, మీరెప్పుడైనా ఒట్టు పెట్టుకున్నారా? శపథం చేశారా? ప్రతిజ్ఞలు చేస్తూ ఉంటారా? వాగ్దానాలు చేసి వాటిని నెరవేర్చలేక అపరాధ భావనతో అట్టిట్టయిపోతున్నారా? దేవుని బిడ్డలకు ఒక్క మాట చాలు. మాట ఎంతో విలువైనది. మత్తయి సువార్త ఐదో అధ్యాయము ముప్పై ఏడవ వచనం, మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండాలి. అంతేకాని ఆ మాటను సమర్థించడానికి ఒట్టు పెట్టుకోవడం తప్పు. మనము నెరవేర్చలేని వాగ్దానాలు చేసినప్పుడు దాని తాలూకు అపరాధ భావన మనలను పాపంలోనికి నడిపిస్తుంది. దేవుని బిడ్డలారా, మనకు జ్ఞానం కావాలి, ఆత్మ నిగ్రహము కావాలి. అనవసరంగా త్వరపడి పెద్ద పెద్ద వాగ్దానాలు చేయకూడదు. పాపం ఒప్పుకోవాలి, పాప పరిహార్థ బలి చెల్లించాలి. ఈ సందర్భంలో మా శ్రోతలు ఒక సత్యాన్ని గ్రహించాలి. బలి అర్పించే వ్యక్తి నిజమైన పశ్చాత్తాపంతో రావాలి. తన పాపాన్ని ఒప్పుకునే మనస్సు ఉండాలి. లేకపోతే ఈ బలి విధానము అర్ధరహితం అవుతుంది. యేసుక్రీస్తు శిలువ మీద మరణించాడు గనుక మనము ఈ రోజున జంతు బలులు అర్పించనక్కరలేదు. అయితే పాపాన్ని ఒప్పుకొని తీరాలి. ఒప్పుకున్నప్పుడు నీ పాపాన్ని నీవు గుర్తించావని అర్థం. అదే సమయంలో దేవుని పరిశుద్ధతను నీవు చూచావు. దేవునికి విధేయుడై వినయ మనసుతో వచ్చావు. పాపం నుండి తొలగిపోవడానికి నిశ్చయించుకున్నావు. కీర్తనలు యాభై ఒకటి పదహారు పదిహేడు వచనాలలో, నీవు బలిని కోరువాడవు కావు, కోరిన ఎడల నేను అర్పిస్తాను. దహన బలి నీకిష్టమైంది కాదు, విరిగిన మనస్సే దేవునికిష్టమైన బలి. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. ఈ మాటల్లో దావీదు పశ్చాత్తాపము మనకు స్పష్టంగా కనిపిస్తుంది. యేసు శిలువ మీద చనిపోయాడు నిజమే. అయితే నీవు యేసు బలి ఉద్దేశాన్ని నీ జీవితానికి అన్వయించుకోకపోతే యేసు శిలువ బలి నీ పట్ల వృధా అయినట్లే. నీ పాప రోగానికి యేసు మరణం దివ్య ఔషధం. ఆ ఔషధాన్ని నీవు పుచ్చుకుంటేనే కాని, అది నీ శరీర రక్తనాళాలలోనికి ప్రవహించి ఉంటేనే కాని నీకు ప్రయోజనం ఉండదు. రక్షణ అంటే చెడుగును విడిచిపెట్టడమే కాదు, మేలైన దానితో సంయుక్తపడడం అందులో ఇమిడి ఉన్నది.